హైదరాబాద్లో వర్షాలకు సహాయ చర్యలపై మా ప్రతినిధి నాగార్జున ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
లేకుండా కురుస్తున్నటువంటి భారీ వర్షాల కారణంగా రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటివరకు 9 మంది మృతి చెందినట్లుగా ఇంతకుముందు మంత్రి వెల్లడించడం జరిగింది. ఓవరాల్గా తెలంగాణ వ్యాప్తంగా మరో 2 రోజుల పాటు ఇదే స్థాయిలో భారీ వర్షాలు కురుస్తాయని చెప్పడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే అన్ని శాఖలు ఇందులో సమన్వయం, దాదాపు అన్ని డిపార్ట్మెంట్లు కూడా సమన్వయంతో పనిచేస్తూ ఎక్కడ ప్రాణ నష్టం కలగకుండా చూస్తున్నామని అధికారులు అటు ప్రభుత్వం చెప్తా ఉంది. అయితే ఇప్పటికీ ఫైర్ డిపార్ట్మెంట్ నుంచి disaster response and fire safety సంబంధించి ఇప్పటివరకు వాళ్ళకి మొత్తం 600 రాష్ట్ర వ్యాప్తంగా 677 మందిని ఈ ఫ్లడ్ దగ్గర ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా రెస్క్యూ చేశామని వాళ్ళు చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఖమ్మం జిల్లాలో మొత్తం 57 మందిని రెస్క్యూ చేసినట్లుగా ఫైర్ డిపార్ట్మెంట్ మనకి ఇచ్చినటువంటి నివేదికలో వెల్లడించింది. హైదరాబాద్లో ముఖ్యంగా ప్రధానంగా ఈరోజు వర్ష ప్రభావం పూర్తి స్థాయిలో వరద నీటిలో చిక్కుకోనప్పటికీ చాలా చోట్ల చెట్లు విరిగిపడ్డాయి. హైదరాబాద్ నగర వ్యాప్తంగా సుమారు మొత్తం 62 చోట్ల చెట్లు విరిగిపడ్డాయి. చాలా చోట్ల తీవ్ర అంతరాయం ఏర్పడింది, ట్రాఫిక్ తీవ్ర అంతరాయం ఏర్పడింది. చుట్టుపక్కల ఉన్నటువంటి దాదాపు 112 ప్రాంతాల్లో నీరు నిలిచింది. ఈ మొత్తాన్ని కూడా ఇప్పటికే పూర్తి స్థాయిలో జీహెచ్ఎంసీ అధికారులు క్లియర్ చేశారు. ఈరోజు ఆదివారం కావడం దాదాపు ట్రాఫిక్ జామ్లు ఎక్కువ శాతం ఎక్కడ లేకుండా పూర్తి స్థాయిలో ఇక్కడ నిలువరించగలిగారు. మరికొన్ని ఈరోజు రేపు కూడా వర్షం కురిసే అవకాశం ఉందని అటు వాతావరణ శాఖ వెల్లడించోటి అందుకు అనుగుణంగా ఇటు జీహెచ్ఎంసీ అధికారులు, ఇటు DRF disaster response force కావచ్చు, ఇత అన్ని శాఖలు కూడా ముందస్తుగా ప్రణాళికలు సిద్ధం చేసుకున్నారు. ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ముఖ్యంగా ఈ ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాల్లో ఎక్కువ అంటే ఎగువన కురుస్తున్నటువంటి వర్షం అధికంగా లేకపోయినప్పటికీ కూడా హైదరాబాదు శివారు ప్రాంతాల నుంచి వస్తున్నటువంటి కొన్ని కూకట్పల్లి ఇటువంటి బాలానగర్ ప్రాంతాల నుంచి వస్తున్నటువంటి వరద నీరు ఏదైతే ఉందో అక్కడ నుంచి హుస్సేన్ సాగర్లోకి నీరు వస్తుంది. హుస్సేన్ సాగర్లో పూర్తి స్థాయి నీటి మట్టం దాటిన తర్వాత బయట తూముల ద్వారా బయటికి వెళ్తుంది కాబట్టి దిగువన ఉన్నటువంటి ప్రాంతాల్లో ఎటువంటి ప్రాణ నష్టం కాకుండా ఎటువంటి కూడా అటు పరివాహక ప్రాంతం ఏదైతే ఉందో మూసీలో కలిసేటువంటి పరివాహక ప్రాంతాల్లో వాళ్ళందరినీ కూడా ఎవరికి అటువైపు వెళ్ళనికుండా జాగ్రత్తలు పడుతున్నారు. ముఖ్యంగా ఈరోజు సికింద్రాబాద్ అడ్డగుట్ట ప్రధాన రహదారిపై భారీ వృక్షం కూలిపోవడం, అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ చిన్నారులు వెళ్తుంటుంది, అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా DRF అధికారులు కాపాడడం జరిగింది. సనత్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధి వద్ద ఈరోజు వర్షం దాటికి రోడ్డు దాటుతున్నటువంటి మహిళని ఢీకొట్టడంతో, క్రేన్ ఢీకొట్టడంతో ఆమె అక్కడక్కడే మృతి చెందిన ఘటన కూడా చేసుకుంది. ఈదురుగాలు దాటికి సికింద్రాబాద్ మెట్టుగూడలో చిన్నారులపై చేటుకోవడంతో వాళ్ళు డయల్ 100కి ఫిర్యాదు చేయడంతో వెంటనే అక్కడ చేరుకున్నటువంటి పోలీసులు, DRF బృందాలు వెంటనే వాళ్ళందరినీ కాపాడడం జరిగింది. మొత్తం గచ్చిబౌలి ప్రాంతంలో గాలుల కారణంగా కొన్ని ఏర్పాటు చేసినటువంటి ఓ ఇంటి నిర్మాణంలో ఉన్నటువంటి గోవాకర్లు కూడా ఎలక్ట్రిక్ పోల్స్ పై పడడంతో అక్కడ పూర్తి స్థాయిలో కరెంటు స్తంభించింది. వెంటనే స్పందించినటువంటి విద్యుత్ అధికారులు వాటన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో క్లియర్ చేయడం జరిగింది. మొత్తం ఇప్పుడు హైదరాబాద్ వ్యాప్తంగా ఈరోజు అత్యధికంగా ఆర్సీపురంలో 8.28 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. మిగిలిన జూబ్లీహిల్స్, సరూర్ నగర్, కాప్రా, గాజులరామారం, హయత్ నగర్, కూకట్పల్లి, చందానగర్, మూసాపేట ప్రాంతాల్లో 7.565 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైందని చెప్పడం జరిగింది. అయితే ఇదే ప్రభావం, వర్ష ప్రభావం హైదరాబాద్లో మరికొన్ని ప్రాంతాల్లో ఉండే అవకాశం ఉంది. ఈరోజు రేపు కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ చెప్పింది. కాబట్టి అందుకే అనుగుణంగా అన్ని శాఖల అధికారులు సమన్వయం చేసుకున్నారు. ముఖ్యంగా హైదరాబాద్ లో పూర్తి స్థాయిలో అంటే భారీ వర్షాలు, ఇళ్లలోకి నీళ్లు వచ్చినటువంటి ఘటనలు అన్ని చోట్ల లేకపోయినప్పటికీ కూడా ముఖ్యంగా జిల్లాల్లో ఉమ్మడి ఖమ్మం జిల్లా, మహబూబాబాద్ జిల్లా, తర్వాత ఈ ప్రాంతాల్లో ఎక్కువగా, సూర్యాపేట జిల్లాలో ఎక్కువగా ఉంది. కాబట్టి వాటి మీద పూర్తి స్థాయిలో ఒక కమాండ్ కంట్రోల్ సెంటర్ని ఇక్కడికి ఏర్పాటు చేశారు. అటు విద్యుత్ అధికారులు కావచ్చు, ఇటు రాష్ట్ర స్థాయి అధికారులు ఏవైతే ఉందో మొత్తం కూడా ఒక కమాండ్ సెంటర్ని, కంట్రోల్ సెంటర్ని ఏర్పాటు చేయడం, ఎప్పటికప్పుడు పూర్తి స్థాయి ఇక్కడ సమాచారాన్ని అంతటి కూడా సమన్వయం చేసుకోవడం, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు మేము అంచనా వేయడం, దాన్ని బట్టి నిర్ణయాలు తీసుకోవడం ఇక్కడ నుంచి చేస్తున్నారు. ప్రజలందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పడం జరిగింది. ఎందుకంటే మరి ఈరోజు రెండు రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. కాబట్టి ఎవరు కూడా హైదరాబాద్లో కూడా వర్ష సూచన ఉంది కాబట్టి వాళ్ళు ఎవరు కూడా బయటికి రావద్దని ఇప్పటికే చెప్పారు. జిల్లాలో ఉమ్మడి ఈ ఖమ్మం జిల్లా, సూర్యాపేట జిల్లా, ఉమ్మడి నల్గొండ జిల్లా ప్రాంతాలు, ఉమ్మడి వరంగల్ జిల్లా ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. కాబట్టి మరోవైపు ఎగువను కురిసినటువంటి భారీ వర్షాల కారణంగా ఇటు మున్నేరు వాగు ఉధృతంగా ప్రవహిస్తుంది. కాబట్టి ఎవరు కూడా బయటికి రావద్దు. ఎటువంటి సహాయం కావాలన్నా కొన్ని జిల్లా వ్యాప్తంగా కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేశారు. వాళ్ళందరూ కూడా సహాయం కావాలంటే వెంటనే కాల్ చేయమని చెప్పారు. ఇప్పటికే పూర్తి స్థాయిలో అధికారులందరూ కూడా ఇందులో నిమగ్నమయ్యారు. ఒకవైపు అధికారులు, ఇటువైపు ఎమ్మెల్యేలు, మంత్రులు కూడా ఈ సహాయక చర్యల్లో పాల్గొన్నారు. కాబట్టి ముఖ్యంగా ఈ మూడు జిల్లాలకి అధిక వర్ష సూచన ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలని ప్రజలకు సూచించారు. ముఖ్యంగా వాళ్ళందరూ కూడా కావాల్సినటువంటి ఆహార పదార్థాలు అందిస్తున్నారు. మరోవైపు హైదరాబాద్ వ్యాప్తంగా శివారు ప్రాంతాల్లో ఎక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఇటు మల్కాజ్గిరి, మేడ్చల్, చర్లపల్లి, ఇటువైపు సికింద్రాబాద్ వైపు ఎక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఆ ప్రాంతాల వారు జాగ్రత్తగా ఉండాలని చెప్పడం జరిగింది. వేరే ఇతర ప్రాంతాల్లో వర్షం ఎక్కువ కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ నుంచి సమాచారం తీసుకుని ఆయా ప్రాంతాల్లో ముందస్తుగానే DRF బృందాలను ఏర్పాటు చేశారు. వెంటనే ఏదైనా ప్రాంతంలో వర్షం ఎక్కువగా కురిసి వరద ప్రవాహం ఎక్కువగా వచ్చినటువంటి ప్రాంతాల్లో చిక్కుకున్నటువంటి వాళ్ళని కాపాడేందుకు ముఖ్యంగా ఆయా జోన్లలో వెంటనే స్పందించేందుకు DRF బృందాలు కూడా రంగంలో దింపారు.
ఇప్పటి వరకు హైదరాబాద్లో ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా చాలా ఉదయం సనత్ నగర్లో జరిగిన రోడ్డు ప్రమాదం తప్ప ఈ వర్షం కారణంగా ఎటువంటి ప్రమాదాలు హైదరాబాద్లో జరగలేదు. జిల్లాల వ్యాప్తంగా ఈ ప్రభావం ఎక్కువ ఉంది. ఓవరాల్గా ఫైర్ డిపార్ట్మెంట్ మనకు అందించినటువంటి సమాచారం మేరకు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా 577 మందిని ఇప్పటివరకు రెస్క్యూ చేసినట్టుగా చెప్పారు. చాలా చోట్ల వాటర్ లాగింగ్ పాయింట్స్ ఏవైతే ఉన్నారో జీహెచ్ఎంసీ అధికారులు అటు స్థానికంగా ఉన్నటువంటి అధికారుల సాయంతో వాటిని క్లియర్ చేయడం జరిగిందని చెప్పారు. మరి 2 రోజుల పాటు జాగ్రత్తగా ఉండాలని అటు ప్రజలకు కూడా హెచ్చరికలు జారీ చేశారు. ఎటువంటి సహాయం కావాలన్నా కంట్రోల్ రూమ్లోకి ఫోన్ చేయమని ఇప్పటికే ఫోన్ నెంబర్లు అన్ని జిల్లా స్థాయి నుంచి కూడా ఆయా ప్రజలకి చేరవేయడం జరిగింది. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కావచ్చు, తర్వాత మిగిలిన అన్ని శాఖల అధికారులు కూడా సమన్వయం చేసుకొని ఎటువంటి ఘటనలు జరగకుండా, ప్రాణ నష్టం కలగకుండా, వరద ఉధృతి తగ్గేంత వరకు కూడా చాలా జాగ్రత్తగా కట్టుదిట్టమైనటువంటి చర్యలు చేపట్టామని ప్రభుత్వం చెప్తోంది. Over to you.